లేవలేని పరిస్థితిలో అనారోగ్యం పాలయ్యున్న బిగ్ బాస్ సెవెన్ కంటెస్టెంట్. తను ఒక కంటెస్టెంట్ మాత్రమే కాదు, ఎన్నో ఎమోషన్స్ని అలానే తన హార్డ్ వర్క్ని చూపించి ఎంతో మందికి ఇన్స్పైర్గా నిలుస్తూ వచ్చేసాడు స్పై బ్యాచ్లో ఒకడు. అతడే యావర్. యావర్ అంటే తెలియని వారు ఎవరైనా ఉంటారా? బిగ్ బాస్ నుండి బయటకు వచ్చాక పలు ఈవెంట్స్ అండ్ షోస్లో కూడా తన హిలీరియస్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో అద్దరగొట్టేశాడు. బిగ్ బాస్లో తన ఫైట్సే కాదు, బయటికి వచ్చాక తన డ్యాన్స్తో కూడా అభిమానుల్ని ఫిదా చేస్తూ కనిపించేశాడు. అటువంటి యావర్ బర్త్డే రోజున ఎంతో గ్రాండ్గా సెలబ్రిటీస్ మధ్యన సెలబ్రేట్ చేసుకుంటూ గ్రాండ్గా ఎంజాయ్ చేస్తాడనుకుంటే ఇప్పుడు హఠాత్తుగా అనారోగ్యం పాలైపోయాడు. దానికి సంబంధించిన కొన్ని విజువల్ సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో అసలు ఎవరికి ఏమైందంటూ క్వశ్చన్స్ వేస్తూ ఉండగా వాటన్నిటిపైన సన్నిహితులు ఇస్తున్న ప్ర సమాచారం ప్రకారం అయితే ఎక్కువగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయడం వల్ల బాడీ బలహీనత పడడం వల్ల ఈ విధంగా జరిగింది అంటూ పలువురు కామెంట్స్ అయితే చేస్తూ వచ్చేసారు. ఏది ఏమైనా ఎవరికి ఈ విధంగా జరగడం అనేది తన ఫ్యాన్స్కి ఎంతగానో డిసప్పాయింట్ కలిగిస్తూ ఉంది. అసలు స్పై బ్యాచ్లో అట్రాక్టివ్గా కనిపించేసే ముద్దుగుమ్మకి ఈ విధంగా జరగడం ఏంటి అంటూ నెటిజన్స్ అయితే కామెంట్స్ని షేర్ చేస్తున్నారు.